హాయ్ హలో నమస్తే, welcome to YDTV. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపలతో ఫ్రై అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలి ఏంటి చూద్దాం రండి. మనం ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని ఇప్పుడు సన్నగా తరుక్కోవాలన్నమాట. ఇవి తరుక్కుంటుంటే మనకి జిగురు జిగురుగా ఉంటుందన్నమాట. జిగురు ఉన్న అది కొంచెం ఫ్రై చేస్తే మాత్రం ఆ జిగురు అంతా పోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది అయితే. చూడండి, కట్ చేస్తుంటే ఆ కత్తి మొత్తం అంటుకుపోతున్నాయి అనమాట. అవంతే చామదుంపలు కొంచెం జిగురు ఎక్కువగా ఉంటుంది, అయినా ఇబ్బంది లేదు. టేస్ట్ విషయంలో మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్యాన్ కూడా పెట్టేసుకున్నాం కదా, దాన్ని స్టవ్ కూడా అంటించేసుకున్నాం. ఇవన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత ఓకేనా. ఓకే, ఇప్పుడు మనం కర్రీ ఎలా చేయాలో కర్రీలోకి వెళ్ళిపోదాం. అయితే మంచిగా ఈ ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఫస్టే మనం కట్ చేసుకున్న చామదుంపలు హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, అవి మళ్ళీ ఉడకాలి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అవే వేసుకుందాం మనం ఆయిల్లో. ఓకేనా. ఓకే, వేడైతే అయింది. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న చామదుంపలు దీంట్లో వేసేసుకుందాం. అంత జిగురు జిగురుగా ఉన్నాయండి బాగా. ఇవి వేసేసుకున్నాం కదా, ఒకసారి చేయి కడుక్కొని మంచిగా జిగురు పోయి ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాము. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసానండి, ఎందుకంటే ఇవి మంచిగా వేగాలి కదా ఆయిల్లో. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటివరకు సిమ్లో ఉంది, స్టవ్ అయితే హైలో పెట్టేసుకొని కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు కూడా ఇప్పుడే వేసేద్దాం. పసుపు కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ ఇప్పుడు వేద్దాం, మళ్ళీ లాస్ట్లో కూడా చూసుకొని వేసుకుందాం. కొంచెం అయితే ఇప్పుడు వేస్తున్నాను, చూసుకొని మళ్ళీ లాస్ట్లో వేద్దాం.
ఈ ఫ్రై మన సినిమా యాక్టర్ రోజా గారు ఉన్నారు కదా, రోజా గారికి చాలా ఇష్టం అంటండి ఈ ఇలా చేస్తే. ఎవరు నాకు యోధా చెప్పింది, చందు గారు కూడా చెప్పారనమాట. చాలా చాలా ఇష్టమట. మనం ఇంతవరకు ఆ రెసిపీ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాం అనమాట. అంటే ఇక్కడ స్టూడియోలో చేయలేదు, ఇప్పుడు అది చేస్తున్నాం. మంచిగా ఫ్రై అవ్వాలి ఇది. ఆ జిగురు అనేది పోయే వరకు ఫ్రై అవ్వాలి, మంచిగా క్రిస్పీగా రావాలి. ఈలోపు మనం ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, ఎల్లిపాయలు కొంచెం కారం దంచి పెట్టుకుందాం రెడీగా. ఎల్లిపాయ కారం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కారం అయితే దానికి ఎంత అవసరమో అంత కారం, నేనైతే 1 స్పూన్ వేసాను కారం, చిన్న స్పూన్ తోటి. అయితే మనం ఉప్పు తక్కువ వేసాం కదండి, ఇప్పుడు ఈ దంచిన దాంట్లో కూడా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, చూసుకొని వేసుకోండి. కాంబినేషన్ అంటే సరిపోవాలి దానికి దీనికి. చూసారా, దీంట్లో కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. వేస్తే ఆ ఫ్లేవర్ మంచిగా వస్తుంది దంచిన దాంట్లో. జీలకర్ర కొంచెం వేసాను, ఇది కూడా దంచుదాం. ఏం వేసినా కానీ జీలకర్ర వేసి ఎల్లిపాయ వేస్తే ఆ ఫ్లేవర్ అసలు ఎందుకో అండి, అసలు డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి అసలు. అది పీల్స్తుంటే హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారా మంచిగా ఫ్రై అవుతున్నాయి, ఇవైతే మంచిగా ఫ్రై అవుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు సిమ్లో పెట్టేశాను. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి అది కూడా వేసేసాను. మనం ఆల్రెడీ దంచుకున్న కారం కూడా రెడీగా ఉంది. అబ్బో పేలుతుందండి బాబోయ్. ఇప్పుడు ఆల్రెడీ మనం కరివేపాకు కూడా పెట్టుకున్నాం కదా పక్కన కడిగి, అది కూడా వేసేసాను. కడిగాం కదండి, కొంచెం సర్ర ఉంటుంది. ఆహా, ముక్కలు అయితే గలగలగల ఆడుతున్నాయండి. ఈ టైంలోనే ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఫస్ట్ ఎందుకు ఉల్లిపాయలు వేయలేదంటే ఈ ముక్కలు ఫ్రై అయ్యేసరికి ఉల్లిపాయలు మాడిపోతాయండి, అంటే మనకి కలవదు కర్రీలో, అంటే ఫ్రై కొంచెం ఇదిగా అయిపోద్ది, ఫ్లేవర్ అంతా ఆనియన్ ఫ్లేవర్ అంతా పోతుంది ఫస్టే వేస్తే. అందుకని నేను కొంచెం ఇవి చామదుంపలు ఫ్రై అయిన తర్వాత వేసాను ఆనియన్స్. ఇవి కూడా ఇప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. రెండు ఇప్పుడు ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏం చేద్దాం చూద్దాం, ఓకేనా? చూసారా మంచిగా ఆనియన్స్ కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా కారం, అదే ఎల్లిపాయలు జీలకర్ర వేసి దంచి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు దీంట్లో కలిపేసుకుంటే అసలు ఆ టేస్టే వేరే లెవెల్ అండి అసలు. ఇప్పుడు మనం అది వేసి కలుపుకుందాం. చూసారుగా మంచిగా ఎల్లిపాయ కారం మనం ఆల్రెడీ ఇందా దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసాను. చూసారు ఎంత గలగలగల ఆడుతుందో. ఎల్లిపాయ కారం వేసాను, మంచిగా కలిపేసుకున్నాను. చూసారు మంచిగా ఫ్రై అయిందనమాట. చాలా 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 స్మెల్ అయితే మామూలేదండి. ఆ కారం అయితే ఎప్పుడు మనం ఈ దంచి పెట్టుకున్న కారం వేసామో అసలు కంప్లీట్గా ఫ్లేవర్ అంతా మారిపోయిందండి అసలు. అది అందుకనే రోజా గారికి అంత ఇష్టం అనుకుంటా ఈ ఫ్లేవరు, ఈ టేస్ట్ కూడా నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి, నేను ఎలా చేశానో అలా ట్రై చేయండి, చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. నేను house husband. Thank you.